అండి, welcome back to our channel. చాలా సింపుల్ అండ్ టేస్టీగా karam annamని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముందుగా మనం అన్నం తీసుకోవాలి. ఇందులో తగినంత కారము, ఉప్పు వేసుకొని ఒక్కసారి చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. కారము, ఉప్పు అంతా రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయండి, పిల్లలు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి మనం పోపు వేసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, అదేవిధంగా ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత అందులో చిటికెడు పసుపు వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని కాస్త వేగిన తర్వాత ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి అన్నంని వేసుకొని ఒక 3 టు 4 మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఒక 3 టు 4 మినిట్స్ వేయించుకున్నారంటే పచ్చివాసన అంతా పోతుంది. కారంలో ఉన్నటువంటిది బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.